అనకాపల్లిజిల్లా నర్సీపట్నం మీరు ఏ పార్టీకి చెందిన వారు అయినా నేను మనసులో పెట్టుకోను. మీకేం కావాలో అందరూ కలిసి చెప్పండి, వెంటనే మంజూరు చేస్తాను అని అభివృద్ధి పనుల మంజూరుపై హామీ ఇచ్చారు సభాపతి అయ్యన్నపాత్రుడు. ఆయన నాతవరం మండలం చెర్లోపాలెం గ్రామంలో జరిగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు. స్పీకర్ అయ్యన్నపాత్రుడికి గ్రామ ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. మహిళలు హారతులు పట్టారు. ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్ను స్పీకర్ గోడకు అతికించారు. శ్రీమంతం కార్యక్రమంలో పాల్గొని ఐసిడిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పౌష్టికాహారం స్టాల్స్ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మీ అందరి ఆశీర్వాదంతోనే నేను ఈరోజు సభాపతిగా ఉన్నాను. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి వంద రోజులు పూర్తయ్యాయి అని అన్నారు. చెర్లోపాలెం గ్రామానికి పది లక్షలతో రెండు సిమెంట్ రోడ్లు, ఆరు కోట్ల పద్దెనిమిది లక్షలతో ఊరంతా డ్రైనేజీ నిర్మాణం చేపట్టనున్నట్లు ప్రకటించారు. ఇవే తన చివరి ఎన్నికలు అని, ఇకపై పోటీ చేయనని, తనకు ఓపిక ఉన్నంతవరకు ప్రజల రుణం తీర్చుకుంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ జయరాం, అనకాపల్లి జిల్లా పార్లమెంట్ టీడీపీ ఉపాధ్యక్షుడు కరక సత్యనారాయణ, మాజీ సర్పంచ్ లోకవరపు కుల్లయ్య నాయుడు, నాతవరం మండలం T D P president Nandipalli Venkataramana, Janasena incharge Suryachandra, ఇతర ప్రభుత్వ అధికారులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఎక్స్ జెడ్పీటీసీ గారు శ్రీ కరకా సత్యనారాయణ గారిని వేదిక మీదకి
ఒక ఐదు ఆరు గ్రామాల్లో ఎక్కువ మెజార్టీ వచ్చింది. దాంట్లో చెర్లోపాలెం గ్రామంలో నాకు బ్రహ్మాండంగా ఓట్లేశారు. ఈరోజు నేను సభాపతిగా అసెంబ్లీలో సభాపతిగా కుర్చీలో కూర్చున్నానంటే దానికి కారణం మీరు. చెల్లో గ్రామం ప్రజలందరికీ ఇక్కడ సర్పంచ్ గారు ఉండొచ్చు, పెద్దలు ఉండొచ్చు, మిగతా పార్టీ వాళ్ళు చాలా మంది ఉంటారు, రకరకాల పార్టీ వాళ్ళు ఉంటారు. ఊరన్న తర్వాత ఊరన్న పార్టీలు ఉండవా? ఉంటాయి. వాళ్ళందరికీ ఒకటే మాట చెప్తాను నేను, మీ దయవల్ల గెలిచాను నేను. నేను ఏ పార్టీ కూడా గుండెల్లో పెట్టుకోను, మనసులో పెట్టుకోను. మీ ఊరికి ఏం కావాలో అందరూ కలిసి చెప్పండి, చేసి బాధ్యత నేను తీసుకుంటా.
ఈ ఆడవాళ్ళకి అమ్మా మీకు చెప్పాం గుర్తుందో లేదో, ప్రభుత్వం వస్తే మూడు సిలిండర్లు ఇస్తా అన్నావా, గుర్తుందా? గట్టి చెప్పండి, గుర్తుందో లేదో? మూడు సిలిండర్ ఫ్రీగా ఇస్తాం సంవత్సరాలుగా చెప్పాం కదా. రేపు దీపావళి నాడు దీపావళి నుంచి మీకు ఇచ్చేస్తాం మూడు సిలిండర్లు. మీరు పైసా కట్టాల్సిన లేదు. మూడు సిలిండర్ మొన్న రివ్యూ చేశాను వెళ్ళి కూర్చొని, హాస్పిటల్ సర్వనాశనం చేస్తారు. మళ్ళీ మనం కూర్చొని గంట రెండు గంటలు కలెక్టర్ గారు నేను కూర్చొని దాన్ని బాగు చేస్తున్నాం. అక్కడ నేను అన్నా క్యాంటీన్ పెట్టాను, మీకు గుర్తుందా? హాస్పిటల్ దగ్గర ఎందుకు పెట్టారండి? హాస్పిటల్కి పల్లెటూరు నుంచి జనం వస్తారు, మధ్యాహ్నం భోజనం దొరకదు. నర్సీపట్నం హోటల్కి వెళ్తే భోజనం వంద రూపాయలు, ఏ హోటల్కి వెళ్ళాలంటే వంద రూపాయలు తీసుకుంటున్నాడు. అప్పుడు నేను ఏం చేశానంటే అన్నా క్యాంటీన్ పెట్టి మంచి భోజనం ఐదు రూపాయలకి పెడుతున్నాం పేదవాళ్ళ కోసం. ఈ ఈ ప్రభుత్వం వచ్చి మూసేశారు దాన్ని. అప్పుడు నా సొంత డబ్బులతో ఐదు సంవత్సరాలు రెండు రూపాయలకి భోజనం పెట్టాను నేను, మీ అందరికీ తెలుసు. మళ్ళీ మొన్న చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి మళ్ళీ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసాం మొన్న నర్సీపట్నంలో. మీరు ఎవరన్నా హాస్పిటల్కి వస్తే నర్సీపట్నం హాస్పిటల్కి అన్నా క్యాంటీన్లో భోజనం చేయొచ్చు మీరు ఐదు రూపాయలకి. ఉదయం టిఫిన్ ఐదు రూపాయలు, మధ్యాహ్నం భోజనం ఐదు రూపాయలు, రాత్రి భోజనం ఐదు రూపాయలు పెడుతున్నాం. ఈ తప్పండి ఇది. ఇటువంటి మంచి కార్యక్రమం రాష్ట్రం మొత్తం మీద నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు పెట్టాం. నూట డెబ్బై ఐదు ఒక్కో నియోజకవర్గంలో ఒకటి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి వంద రోజులు పూర్తయింది. వంద రోజులు అంటే మూడు నెలల పది రోజులు. ఈ మూడు నెలల పది రోజుల్లో కూడా గత ప్రభుత్వంలో అప్పులు చేసి పోయారు అందరూ, రాష్ట్రాన్ని తగలబెట్టిపోయారు. ఎక్కడ చూసినా అప్పులు. చంద్రబాబు గారు వచ్చేటప్పటికి కొన్ని వేల కోట్లు అప్పు ఉన్నాయి రాష్ట్రంలో. చంద్రబాబు గారు ఒక పక్క అప్పులు తీర్చుకుంటూ ఎవరో చేయలేని కార్యక్రమాలు మీరు చేశారు వంద రోజుల్లో. అది కూడా మీరు గమనించవలసిన అవసరం ఉంది. ఇవాళ చూశారు, ఇవాళ ఆ రోజు ఎలక్షన్ ముందు అన్నాం, ఆ ప్రభుత్వంలో పిల్లలు ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు, మేము వచ్చిన తర్వాత కొంతమంది పిల్లలకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. కుర్రవాళ్ళు అందరూ మాకు ఓట్లేశారు. అంచేత మేము మెగా డిఎస్పి అని పెట్టి కుర్రవాళ్ళు అందరూ, ఇక్కడ ఉన్న కుర్రవాళ్ళు అందరూ తెలుసుకోండి, మెగా డిఎస్పి అని పెట్టి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి ఉద్యోగాలు ఇస్తున్నాం.
పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి ఉద్యోగాలు అనౌన్స్ చేసాం. మీరందరూ బాగా చదివి టెస్ట్ రాయండి, పదహారు వేల మంది కుటుంబాలకు ఉద్యోగాలు వస్తాయి. మేము ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. రెండోది పింఛన్లు, వెయ్యి రూపాయల పెన్షన్లు రెండు వేలు చేసాం. మొన్న మేము గెలిచిన వెంటనే నాలుగు వేలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ నాయకులు వెనకారం చేశారు, డబ్బులు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఇస్తారని. కానీ మనం మాట నిలబెట్టుకొని ఈవేళ సుమారు అరవై ఐదు లక్షల మందికి, ఆంధ్ర రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మందికి ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. వందలు కాదు, లక్షలకి. ఆ రోజు ఆ ప్రభుత్వ నాయకులు అన్నారు, వాలంటీర్ లేకపోతే పెన్షన్లు ఇవ్వడం చంద్రబాబు అన్నారు. అన్నారా? వాలంటీర్ లేకపోతే పెన్షన్ ఇస్తారా చంద్రబాబు అన్నారు. వాలంటీర్ లేకుండా ఒకే రోజు పెన్షన్ పంచాం మనం మూడు నెలల నుంచి. ఒకటో తారీఖు వస్తే ఒకటో తారీఖు పెన్షన్ ఇస్తున్నాం. ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే పెన్షన్ ఇస్తున్నాం. ఈ మూడు నెలలు మీరు చూశారు, ప్రతి ఇంటికి వచ్చి ఏ చంద్రబాబు నాయుడు మీరు ఇప్పుడు రెండు మూడు రోజులు పెన్షన్ ఇచ్చేవారు. మేము ఒక రోజు మొత్తం రాష్ట్రం అంతా అరవై ఐదు లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నాం. నువ్వు గొప్ప, మేము గొప్ప. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తాను. సోదరులారా, ఆ బాబు సోదరులారా, పోయిన ప్రభుత్వంలో మీరు రైతులు పండించే ధాన్యం కొంటామని చెప్పారు. పాపం మీరు వెళ్ళి ధాన్యం ఇచ్చారు. ధాన్యం ఇచ్చిన రైతులకి మొన్నటి వరకు డబ్బులు ఇవ్వలే. మిల్లులు చుట్టూ తిరుగుతారు మీరు, మా డబ్బులు ఇవ్వండి, మా డబ్బులు ఇవ్వండి అని. ఆ రోజు ఏమన్నారు, కళ్ళాల్లో ధాన్యం ఇచ్చే డబ్బులు ఇస్తామన్నారు. వాళ్ళు ఇవ్వకుండా పోయారు, ఓడిపోయి ఇంటికి పోయారు. ఆ భారం చంద్రబాబు నుండి పడింది. మన చంద్రబాబు నాయుడు గారు రైతులకి ఎవరికైతే బాకీ ఉందో ఒక వెయ్యి ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు రైతులకి మన డబ్బులు ఇచ్చాం మేము. ఒక వంద కాదు, ఒక వెయ్యి కోట్లు పైన మన డబ్బులు ఇచ్చాం. ఆరు చేసిన బాకీ మేము తీరుతున్నప్పుడు ఇవన్నీ కూడా మీరు గమనించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీకు మనం చేస్తాను. బాబులు అడిగారు, నీకు ఏం కావాలని చెప్పు బాబులు అంటే కొన్ని విషయాలు అడిగారు. నా దగ్గర వెంటనే వేసే డబ్బు ఉంది. రెండు రోడ్లకి మీ ఊర్లో మొన్న రెండు రోడ్లకి సిమెంట్ రోడ్లకి పది లక్షల రూపాయలు ఇచ్చారు మొన్న. అది కాకుండా నాకు ఒక ఆలోచన వచ్చింది.
మీ పెద్దలు ఎవరు అడగలేదు కానీ నేనే ఇస్తాను. అది ఏంటంటే, మీ చెర్లోపాలెం గ్రామంలో సుమారు నాలుగు వేల కుటుంబ జనాభా ఉన్నారు. వీళ్ళందరికీ చుట్టూ రోడ్డు పక్కన కాలువలు ఉన్నాయి కదా, డ్రైనేజ్ తక్కువ తక్కువ డబ్బు అయితే లేట్ అవుతుందని చెప్పి ఊరంతా ఒకేసారి డ్రైనేజ్ చేసి ఉన్నాను. ప్రతి వార్డులో ప్రతి డ్రైనేజ్ కూడా సిమెంట్ డ్రైనేజ్ అయిపోవాలా. మీ ఇంటి ముందు గ్లాసు నీళ్ళు కాలువలో వేస్తే అది కొసకెళ్ళిపోవాలా. దానికి ఎంత ఖర్చు అవుతుందని చెప్పి ఆఫీసులు అడిగితే ఆరు కోట్ల పద్దెనిమిది లక్షలు అవుతుంది. కోటి రూపాయలు రెండు కోట్లు కాదు, ఆరు కోట్ల పద్దెనిమిది లక్షలు అవుతుందని చెప్తే ఆరు కోట్ల పద్దెనిమిది లక్షలు కూడా ఇచ్చాను. ఈ ఆరు కోట్ల పద్దెనిమిది లక్షలు అన్ని ఊళ్ళు సర్దొచ్చు నేను. కానీ చెర్లోపాలానికి ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. ఆరు కోట్ల పద్దెనిమిది లక్షలు మీ ఊరికి ఇస్తాను. అంచేత మీ నాయకులందరూ కలిసి జాగ్రత్తగా దగ్గరుండే కాలువ చేయించండి. ఇంక ఎంత ఎంత వరస వచ్చినా ఎంత తుఫాను వచ్చినా మీ ఊర్లో నీరు ఉండదు. అంత డబ్బు నీకు ఇచ్చాను, దాన్ని దాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. ఇక రెండో విషయం ఏంటంటే, ఆఖరి విషయం, గత ఐదు సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం వారు పంచాయతీకి డబ్బులు ఇవ్వలేదు, మరి రూపాయి ఇవ్వలేదు. ఉన్న డబ్బు తెప్పారు. మీ పంచాయతీలో ఉన్న డబ్బు వాళ్ళు తెప్పారు, కానీ మీ పంచాయతీ రూపాయి ఇవ్వలే. కానీ పంచాయతీరాజ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు తెలుసా, ఈ జనసేన పార్టీ వాళ్ళు మొన్న మినిస్టర్ అయిన తర్వాత అతను కూర్చొని ప్రతి పంచాయతీకి డబ్బులు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు ఒప్పించి మొన్న మీ పంచాయతీకి ఆరు లక్షల రూపాయలు ఇచ్చారు. ఇచ్చారా బాబులు? ఆరు లక్షల అరవై తొమ్మిది వేలు వచ్చింది మీ పంచాయతీకి. ఐదు సంవత్సరాలు పైసలు ఇవ్వలేదు, దోసేసారు పంచాయతీల్ని. అంటే బాబులు గారు మీ పెద్దలందరూ కలిసి ఆరు లక్షలు పాడు చేయకుండా వీధుల్లో లైట్లు, ఊర్లో శుభ్రంగా తొట్టడం ఇవన్నీ చేయండి. ఊరు శుభ్రంగా ఉంటుంది, నాకు సంతృప్తిగా ఉంటుంది. నేను ఎందుకంటే విపులంగా చెప్తాను, నాకు వయసు అయిపోయిందమ్మా, అరవై సంవత్సరం అరవై ఎనిమిది సంవత్సరాలు ఇస్తే నేను కుర్రోడు కదా, అరవై ఎనిమిది సంవత్సరాలు నాకు. అంటే ఒక నిర్ణయం తీసుకున్నాను, మీరు ఏమనుకోవద్దు. ఈ ఎలక్షనే నాకు ఆఖరి ఎలక్షన్, మళ్ళీ నేను పోటీ చేయాలి, నాకు ఓపిక కూడా లేదు.
లేదు చేద్దామా చేస్తాను నాకు నేను చేయదలుచుకోలేదు అమ్మ. నాకు అంటే వయసు కూడా ఉండాలి కదా సహకారం. ఉండు ఉండు. అంచేత నేను ఈ ఐదు సంవత్సరాలు కష్టపడి పనిచేస్తాను, ఊర్లు బాగు చేస్తాను, మీరు సహకరించండి. ఐదు సంవత్సరాల తర్వాత ఐదు సంవత్సరాలు అరవై ఎనిమిది అంటే ఐదు సంవత్సరాల తర్వాత డెబ్బై మూడు వచ్చేది. డెబ్బై మూడుకి ఏ నోడు.